రచ్చబండ కాడ రచ్చచేద్దాం, బీసీ ఆజాది సాదిద్దాం. గల్లీ నుండి ఢిల్లీ వరకు బస్ యాత్ర. బీసీ ఆజాది ఫౌండేషన్ అధ్యకులు చాపర్తి కుమార్ గాడ్గే పిలుపునిచ్చారు. జాతీయ జన గణనలో కుల గణన చేర్చాలి. చట్టసభలలో మరియు సమస్త రంగాలలో జనాభా దామాషా వాట ప్రాతినిధ్య బిల్లు పెట్టాలి.
బీసీ మహిళకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి. వలస సుభాష్ చంద్రబోస్ నేత సామాజిక ప్రజాసేవకులు జాతీయ బిసి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి. బీసీ ఆజాది ఉద్యమం వర్ధిల్లాలి. పదిహేడు రోజులు ఆమరణ దీక్ష చేయడం జరిగింది. మా ఆమరణ నిరహర దీక్ష పోరాట ఫలితం రాష్ట్రలో నేడు జరుగుతున్న.
సమగ్ర కుల జనగణ రేపు దేశం లో కూడా చేపట్టలని ఇరవై నాలుగు దీని కొనసాగింపు గా బీసీ ఆజాది బస్ యాత్రను తల పెట్టినం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి వలస సుభాష్ చంద్రబోస్, నేత భీమ్ ఆర్మీ రాష్ట్ర మాజీ అధ్యకులు Sujeeth Ravan, chief general secretary Vasala Srinivas, Chandrasekhar, Gopu Anil, R R P S జిల్లా కార్యదర్శి రామారపు సదయ్య, తాడిచెర్ల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కుల జనగణన విద్య, రాజకీయ, ఉద్యోగ అవకాశాలలో బీసీల కానీ అన్ని కులాల సమగ్ర సమన్వయం కోసం చేస్తున్న జనాభా లెక్క మరి అలా ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ఈ రాష్ట్రం నుండి మరి ఈ సమగ్ర కుల జనగణన చేపట్టాలని గతంలో పదిహేడు రోజులు ఆమరణ దీక్ష చేసిన నేను చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను మరి ఈ సమావేశానికి చేసిన బాల కార్మికుల హక్కుల సంఘం అధ్యక్షులు సుభాష్ చంద్రబోస్ గారికి, మరి భీమ్ ఆర్మీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు సుజిత్ రావణ్ గారికి, భీమ్ ఆర్మీ సెక్రటరీ వాసాల శ్రీనివాస్ అన్న గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలకందరికీ ఉద్యమ వందనాలు. మరి ఈ రాష్ట్రంలో జరిగితే సరిపోదాయా? ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలను చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఇంకా రాజ్యాధికారం రాలేదు అంటే దానికి ప్రధాన కారణము మన లెక్కలు లేవు కాబట్టి. ఇలా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీలకు లెక్కలు లేదంత అంటే మరి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా మరి ఇప్పటికి భారతదేశంలో లెక్కలు జరుగుతలేవు అంటే సమగ్ర కుల జనగణన లేవు. అప్పుడు బ్రిటిష్ కాలంలో ఇంకా బ్రిటిష్ వాళ్ళు నయం, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని దోసుకపోయేళ్ళు, ఈ దోషాన్ని సొమ్మంతా ఎత్తుకపోయేళ్ళని వాళ్ళ మీద నిందలేస్తాను. కానీ వాళ్ళు ఉన్నప్పుడే ఇక్కడ లెక్కలు ఉండేది, వాళ్ళు ఉన్నప్పుడే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సరైన సమన్వయం జరిగేది. మరి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఈ దేశంలో పాలనలో మాత్రం ఆధిపత్య కులాలు, బ్రాహ్మణిజం మాత్రం పరిపాలనలో ఉన్నది. మరి దానికి ఒకటే, దానికోసమే ఈ దేశవ్యాప్తంగా సమగ్ర కుల జనగణన చేపట్టేందుకు మేము డిసెంబరు ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు బస్సు యాత్ర చేపట్టాము. దానిలో ముందుగా మరి బైక్ యాత్ర గల్లీ నుంచి ఢిల్లీ వరకు బైక్ యాత్ర చేపట్టబోతున్నాము. మరి యాత్ర ఈ సమాజాన్ని, ఈ బీసీ ప్రజల్ని చైతన్యం చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలను రాజ్యాధికారం దిశగా తీసుకురావడం కోసమే. మరి బీసీలు అంటే ఆత్మగౌరవం కలిగిన వాళ్ళు, అరవై శాతం జనాభా ఉన్న వాళ్ళు, ఇప్పటికీ అధికారం లేదు, బీసీలకు స్వతంత్రమే రాలేదు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ బీసీలకు స్వతంత్రం రాలేదు. బీసీ స్వతంత్రం రావాలంటే బీసీలు చైతన్యం కావాల్సిన అవసరం, బీసీలు సంఘటితం కావాల్సిన అవసరం ఉన్నది. మరి బీసీ ప్రజలకు మరి సమన్వయం జరగాలంటే, రాజ్యాధికారం రావాలంటే ఈ తెలంగాణలో ఉన్న, ఈ దేశంలో ఉన్న బీసీ సంఘాలు, రాష్ట్ర సంఘాలు, జాతీయ సంఘాలు ఐక్యత కావాలి. ఐక్యత కాకపోతే బిడ్డ ఖబర్దార్, బీసీ సంఘాల అధ్యక్షులని అడుగుతున్నా. మరి బీసీ సమస్యలకు, అన్యాయాలకు, అవమానాలకు ఆత్మగౌరవం కావాలంటే రాజ్యాధికారమే మన ఆత్మగౌరవం. బీసీ సంఘాలారా, బీసీ అధ్యక్షులారా, బీసీ సమాజాన్ని చైతన్యం చేసేందుకు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. మరి రేపు జరగబోతున్న బైక్ యాత్ర అయితేంది, బస్సు యాత్రను మన విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత బీసీ సమాజం మీద ఉంది, బీసీ సంఘాల మీద ఉంది. మరి బీసీల ప్రజల ఆత్మగౌరవం కావాలంటే రాజ్యాధికారి యుద్ధం చేయాల్సిన బాధ్యత, అవసరం బీసీ సంఘాలకు ఉందని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ, హెచ్చరిస్తూ, మరి రేపు జరగబోయే యాత్రను విజయవంతం చేయాల్సిన బాధ్యత బీసీ ప్రజల మీద ఉన్నదని వినియోగించుకుంటూ ఈ వేదికకు వచ్చిన పెద్దలకందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు.